తెలంగాణకు మోదీ రూపాయి ఇవ్వలేదు. తెలంగాణకు మోదీ ప్రభుత్వం ద్రోహం చేసింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల కారు కూతలివి. పింకీలు కాంగీల మైండ్ బ్లాక్ అయ్యే నిజాలేంటో చూడండి. తెలంగాణకు మోదీ ఏం చేశాడా? ఒకటి పాయింట్ తొమ్మిది ఒక కోట్ల మంది పేదలకు ఉచితంగా రేషన్ సరుకులిచ్చాడు. ఒకటి పాయింట్ ఒకటి ఏడు కోట్ల మందికి జన్ ధన్ అకౌంట్లు తెరిపించాడు. అరవై ఏడు పాయింట్ ఒకటి రెండు లక్షల మందికి పీఎం జీవన్ జ్యోతి బీమా యోజన కింద జీవిత బీమా కల్పించాడు. ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల మందికి పీఎం సురక్ష బీమా యోజన కింద ప్రమాద బీమా చేయించాడు. ఇరవై పాయింట్ మూడు నాలుగు లక్షల మంది అటల్ పెన్షన్ యోజన కింద పెన్షన్లు ఇప్పించాడు. అయినా తెలంగాణకు మోదీ ఏం చేశాడని అడుగుతారా? అరవై ఏడు లక్షల కన్నా ఎక్కువ మందికి అరవై రెండు వేల నూట యాభై కోట్ల పీఎం ముద్ర లోన్లు ఇప్పించారు. పదకొండు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది పారిశ్రామికవేత్తలకు స్టాండప్ ఇండియా పథకం కింద రెండు వేల ఏడు వందల నలభై పాయింట్ మూడు ఒక్క కోట్ల నిధులిచ్చాడు. నాలుగు లక్షల కన్నా ఎక్కువ మంది వీధి వ్యాపారులకు పీఎం స్వానిధి కింద యాభై వేల లోన్లు ఇచ్చాడు. రెండు పాయింట్ ఐదు లక్షల కుటుంబాలకు పీఎం ఆవాస యోజన కింద ఇండ్లు కట్టించాడు. ఎనభై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మందికి ఆయుష్మాన్ భారత్ కింద ఐదు లక్షల వైద్య బీమా కల్పించాడు. నూట తొంభై రెండు జన్ ఔషధి కేంద్రాల ద్వారా సరసమైన ధరలకు మందులు అందేలా చేశాడు. పదకొండు పాయింట్ ఎనిమిది లక్షల కుటుంబాలకు ఉజ్వల పథకం కింద సిలిండర్లు ఇచ్చాడు. చిన్న పెద్ద ముసలి ముతక ఆడ మగ అనే తేడా లేకుండా తెలంగాణలోని ప్రతి ఒక్కరికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మోదీ ప్రయోజనం చేశాడు.